ఓం నమః శివాయ. కార్తీక పురాణం 6వ అధ్యాయం. 6వ రోజు పారాయణంలో మనం దీపదాన విధి గురించి, దీపదాన మహత్యం గురించి తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో ఎవరైతే నెల రోజులు ఆ పరమేశ్వరుణ్ణి, శ్రీ మహావిష్ణువును భక్తితో పూజిస్తారో వారికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం దక్కుతుందట. కార్తీక మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేయువారికి కైవల్యం ప్రాప్తిస్తుందట. దీపదానం చేయాలనుకున్న వారు పైడి వత్తిని వారే పత్తి తీసి స్వయంగా శుభ్రపరిచి వత్తులు చేసుకోవాలి. అలాగే వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిద వలె చేసి ఆ ఒత్తులు వేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునికి దానమియ్యవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఉంచాలి. ఈ ప్రకారంగా కార్తీక మాసమందు ప్రతిదినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారం వత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారం గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానం చేసిన బ్రాహ్మణునికే ఈ దీపదానం కూడా చేసి బ్రాహ్మణునికి దానమిచ్చిన ఎడల సకలైశ్వర్యములు కలుగుటయే కాక మోక్షప్రాప్తి కలుగుతుందట. దీపదానం చేయువారు ఈ క్రింది స్తోత్రాన్ని జపించి దీపదానం చేయవలెను. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపుత్సకవహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. దీని అర్థం ఏమిటంటే అన్ని విధాల జ్ఞానం చేయగలుగునది, సకల సంపదలు ఇవ్వగలిగినది ఈ దీపదానం నేను చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థం. ఈ విధంగా దీపదానం చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని వారు కనీసం 10 మంది బ్రాహ్మణులకైనా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించవలెను. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగి సుఖంగా ఉండురు. దీనిని గురించి ఒక ఇతిహాసం కలదు, దీనిని వివరిస్తాను అని వశిష్ఠ మహాముని జనకుడితో ఈ క్రింది కథ చెప్పసాగెను. పూర్వం ద్రవిడ దేశమందు ఒక చిన్న గ్రామంలో ఒక స్త్రీ కలదు. ఆమెకు పెండ్లైన కొంతకాలానికే భర్త చనిపోయెను. సంతానము కానీ బంధువులు కానీ ఎవ్వరూ లేరు. అందువల్ల ఆమె ఇతరుల ఇళ్లల్లో దాసి పని చేయుచు అక్కడే భోజనం చేసి, ఒకవేళ వారు సంతోషం కొలది ఏమైనా వస్తువులు ఇస్తే ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరకు అమ్ముకొనుచు జీవనం సాగిస్తూ ఉంది.
అలాగే తన వద్ద పోగైన ధనాన్ని వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెడుతోంది. దొంగలు దొంగిలించి తీసుకొచ్చిన వస్తువులను కూడా తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముచూ సొమ్ము కూడబెట్టుకునేది. ఈ విధంగా కూడబెట్టిన ధనము వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవనం సాగిస్తుంది. ఎంత సంపాదిస్తే ఏంటి, ఆమె ఒక్క దినము కూడా ఉపవాసం కానీ దేవుణ్ణి మనసారా ధ్యానించడం కానీ చేసి ఎరగదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూసి అవహేళన చేసి ఏ ఒక్క బిచ్చగానికి కూడా పిడికెడు బియ్యం కూడా పెట్టకుండా తాను తినకుండా ధనం దాచుకుంటూ వచ్చింది. అలా కొంతకాలం జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలో శ్రీరంగ నాయకులను సేవించటానికి బయలుదేరి మార్గమధ్యంలో ఈ స్త్రీ ఉన్న గ్రామానికి వచ్చి ఆ దినమున అక్కడ ఒక సత్రంలో మజిలీ చేశాడు. అతడు ఆ గ్రామంలో మంచి చెడ్డలను తెలుసుకొని అలాగే ఈ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మ, నీకొక మాట చెప్తాను విను. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్తున్న మాటలు ఆలకింపుము అని ఇలా చెప్పాను. మన శరీరములు శాశ్వతం కాదు, నీటి బుడగల్లాంటివి. ఏ క్షణంలో మృత్యువు మనల్ని వెతుక్కుంటూ వస్తుందో ఎవ్వరూ చెప్పలేరు. పంచభూతాలు సప్తధాతువులు నిర్మించబడిన ఈ శరీరంలో ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమిస్తున్నావు. అది నీ అజ్ఞానంతో కూడిన దురాలోచన తల్లి. నీవు బాగా ఆలోచించుకో. అగ్నిని చూచి మిడత దానిని తిందామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుతున్నది. అలానే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశిస్తున్నాడు. కాబట్టి నా మాటను విని నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా సంపాదించిన ధనము ఇప్పుడైనా పేదలకు ఇచ్చి దాన ధర్మాలు చేసి పుణ్యమును సంపాదించుకో. ప్రతిదినము శ్రీమన్నారాయణుని స్మరించి వ్రతాలు చేసి మోక్షం పొందు. నీ పాప పరిహార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానం చేసి దాన ధర్మాలు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టి వచ్చే జన్మలోనైనా నువ్వు పుణ్యవతివై సకల సౌభాగ్యాలతో పొందగలవని నేను ఉపదేశిస్తున్నాను అని చెప్పాడు. ఆ వితంతురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనసు మార్చుకొని ఆ రోజు నుంచి దానధర్మాలు చేయుచు కార్తీక మాస వ్రతం ఆచరించుటచే జన్మరాహిత్యమై మోక్షం పొందెను. కావున కార్తీక మాస వ్రతములో అంత మహత్యమున్నది. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠోప్రోక్త కార్తీక మహత్యమందలి 6వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.